ఈ ఆదివారం అనగా ఏప్రిల్ ఇరవై ఏడవ తారీఖు ఆ, రోజున మన శ్రీనివాస ఆ, kidney and super speciality hospital నందు ఉచిత కిడ్నీ వైద్య శిబిరం నిర్వహించడం జరుగుతున్నదండి. ఇట్టి వైద్య శిబిరాన్ని మన భువనగిరి ఆ, మరియు పట్టణ పరిసర ప్రాంత ప్రజలందరూ ఆ, సద్వినియోగం చేసుకోగలరని కోరుతున్నాము. ఈ వైద్య శిబిరంలో మనము కిడ్నీకి సంబంధించిన వైద్య పరీక్షలు మరియు ఉచితంగా మందులు కూడా పంపిణీ చేయడం జరుగుతుంది. కనుక ఈ భువనగిరి ప్రాంత ప్రజలు మరియు పరిసర ప్రాంత ప్రజలందరూ ఈ వైద్య శిబిరాన్ని విద్య- ఉపయోగించుకోవాలని కోరుతున్నాం. ఇంకా మనకి ఎండాకాలంలో మనకి ఈ కిడ్నీ స్టోన్స్ అనేవి చాలా తరచుగా వస్తూ ఉంటాయి. దానికి గల కారణాలు ఏంటంటే వాటర్ తక్కువగా తీసుకోవడం సమ్మర్లో. సో డిహైడ్రేషన్ వల్ల మనకి ఈ రాళ్ళు అనేవి తయారవడం జరుగుతుంది. కాబట్టి ఎండాకాలంలో ప్రతి ఒక్కరూ మినిమం మనకి మూడు నుంచి నాలుగు లీటర్లు తగ్గకుండా వాటర్ తీసుకోవాలి రోజు మొత్తం కూడా. సో అతి తక్కువ ఖర్చులోనే కిడ్నీకి సంబంధించిన సర్జరీలన్నీ కూడా మనం అతి తక్కువ ఖర్చులోనే చేస్తున్నాము. కిడ్నీలో రాళ్ళకి మనము లేజర్ ద్వారా కోత లేకుండానే మనము మనం ట్రీట్మెంట్ అనేది చేయడం జరుగుతుంది. ఈ శ్రీనివాస kidney and super speciality hospital అనేది మన జయదేవ్పూర్ చౌరస్తా దగ్గర కృష్ణవేణి టాలెంట్ స్కూల్ ఎదురుగా ఉంది. Contact number seven four seven nine double eight three double eight four.